తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కవయిత్రి, విశ్వ నియమాల ప్రచారకురాలు Dr Lakkaraju Nirmala garu. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ చాలా మంది తమ ఇళ్లలో నానమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, లేదా తాతయ్య వాళ్ళని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు.
నమస్తే అమ్మా.
అలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు వీళ్ళకి ఆ చనిపోయిన వ్యక్తులు కలలో కనిపిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు తరచుగా.
అవును. అవును.
ఎందుకు కనిపిస్తూ ఉంటారంటారు? అలా కలలో వాళ్ళు రావడం అనేది దేనికి ఎగ్జాంపుల్ అనొచ్చు?
మనం నిద్ర అనేది ఏంటి? మన మనం తీరని కోరికలు ఏవో ఉంటాయి మనలో. మనం ఏవైతే పదే పదే ఆలోచిస్తుంటామో, పదే పదే ఏదైనా కావాలనుకుంటామో, పదే పదే ధ్యాస దాని మీద పెడతామో అవే కలలు. కొత్త కలలు ఏవీ కావు. కొన్ని భయాలు ఉన్న వాళ్ళకు భయపడే కలలు పడుతుంటాయి.
ఓకే, కలలు వస్తాయి. అవును.
లేదు పూజ చేసుకుంటాను భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకు భక్తి మార్గం కలలే పడుతుంటాయి. లేదు జాబ్స్ రావాలనుకొని ఎప్పుడు నిరంతరం ఆలోచించే వాళ్ళు కొత్త కొత్త జాబ్స్ వచ్చినట్టు, లేదు ఫారెన్ వెళ్ళాలని కొందరు కోరికుంటుంది, అలా వెళ్ళి అన్నీ చూసి వచ్చినట్టు కలబడుతుంది.
<laughs>
లేదు కొంతమందికి చాలా భయాలు ఉంటాయి, రేపు జీవితం ఎట్లానో ఎల్లుండి ఎట్లాగో. అలాంటి వాళ్ళకు నాగుపాము తిరుగుతూ తిరుగుతూ ఉన్నట్టు, వాళ్ళు ఎంటబడుతున్నట్టుగా, వీళ్ళు పారిపోతున్నట్టుగా కలబడుతూ పోతుంటాయి.
టెన్షన్గా.
ఇంకా భయపడుతూ పోతుంటారు, రేపు జీవితం ఎట్లా, నాకెక్కడ సెక్యూరిటీ లేదు, ఏం లేదు, నా ఆరోగ్యం ఏం పాడు, అలా పండ్లు ఊడిపోతున్నట్టుగా కలలు పడతాయి వాళ్ళకి.
ఓ
అట్లా మన ఆలోచన విధానం ఏవి ఉన్నాయో అవే కలల రూపంలో మనకు తారసపడడం జరుగుతుంది.
వస్తాయి.
ఒక వ్యక్తి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా అంటే వాళ్ళకి చాలా ఇష్టము, ప్రీతికరమైన మనిషి వాళ్ళు లేరు, వాళ్ళని గురించి వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో వీళ్లకు వాళ్లకు మధ్య అనుబంధం చాలా ఎక్కువ ఉండి ప్రేమ ఆత్మీయత పంచుకొని ఆ రోజు ఏదో సంఘటన జరుగుతుంది.
అవును. ఉంటుంది కదా.
అబ్బా మా అమ్మనే కనుక నాకుంటే ఇలా ఉండేదా, అమ్మకెళ్ళి చెప్పుకుంటే బాగుండేది, అమ్మ ఈ పండుగ రోజు నన్ను ఎంత బాగా చూస్తుంది అని అనుకుంటారు.
అంటారు. అవును.
ఆ అమ్మనో అత్తనో భర్తనో మేనత్తనో ఎవరో ఒకళ్ళు ఆ ఇంట్లో ఒక కూతురో ఎవరో లేని వ్యక్తి తను బాగా చూసిందన్న ఫీలింగ్ని ఆ రోజు తను తలుచుకుంది.
అవును.
జరిగిన సంఘటనల్లో వాళ్ళు చూపించిన ప్రేమను తలుచుకుంది. ఆ రోజు రాత్రి వాళ్ళు కలలోకి వస్తారు. వచ్చి నువ్వేం బెంగ పెట్టుకోకు, నువ్వేం టెన్షన్ పడకు అని వాళ్ళకి ఏదో చెప్పినట్టుగా అమ్మవారి రూపంలో కాసేపు కనిపించి కాసేపు మాయమైనట్టుగా, కాసేపు ఏదో అంటే ఇం ఇంబ్యాలెన్స్డ్గా ఏదో ఒక అర్థము చెప్పి చెప్పనట్టుగా, వీళ్ళ మనసులో ఎలాంటి ఆలోచన వాళ్ళతో మాట్లాడుకున్నట్టుగా ఎలా ఇంబ్యాలెన్స్గా కలుగుతుందో, ఆ వ్యక్తి లేకపోయినా భావన ఎలా ఉందో అలాంటి కలలు పడతాయి. కలలు కలలోకి చనిపోయిన వాళ్ళు రావడం అంటే వాళ్లకు వీళ్లకు ఉండే అనుబంధము ప్రేమ అనేది చాలా ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి.
అనుబంధం ఎక్కువగా ఉంటే
ఎక్కువ ఉన్నప్పుడే కాదు, డిటాచ్మెంట్ కూడా ఉంటుంది కొందరికి.
అవును.
ఎందుకు డిటాచ్మెంట్? ఇప్పుడు సన్యాసం తీసుకున్నాడు ఒక ఆయన, ఆయన భార్య చనిపోయింది, ఆయన భార్య ఆయన కలలోకి రాదు.
కానీ మానసికంగా ఆయన డిటాచ్ అయిపోయాడు. ఎప్పుడైతే సంసారము ఇల్లు అనేది లేకుండా, అంటే భర్తలు విడిచిపెట్టిన ఆడవాళ్ళు, పెళ్ళాలను విడిచిపెట్టిన మగవాళ్ళు ఎన్నో ఉంటాయి కదా మన ఈ నిత్య జీవితంలో ఎన్నో సంఘటనలు చూస్తుంటాం కదా, వాళ్ళకు కూడా ఇంత అనుబంధాలు ఉండవు.
అవునమ్మా.
ఎప్పుడైతే డిటాచ్గా ఒక ఉద్యోగం మానేసావు నాన్న, ఆ ఉద్యోగంలో బెదిరిస్తారేమో నన్ను అని నువ్వు భయపడుతూ పోతున్నావు.
అవును.
రోజు ఆ స్కూల్లో టెస్ట్, ఆ స్కూ అక్కడే నువ్వు పనిచేస్తున్నట్టుగా, వాళ్ళల్లో నిన్నేదో బెదిరించినట్టుగా, అక్కడి నుంచి పారిపోతూ పారిపోతూ వచ్చినట్టుగా కల కలలు పడతాయి నీకు.
ఆలాపన. కలలు కంటారు. అవును.
అంటే అక్కడ ఉండి ఆఫీసులో నీకు కలిగిన సిచ్యువేషన్, నేను రిజైన్ చేశాను నన్ను ఏమంటారో ఏమో అనే భయం నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ పడతాయి.
ఓకే.
కాబట్టి కలలు అనేవి ఒక ఒకంత మనలో కలిగిన భావాలే.
భావనలే.
ఇంకొకటి, కలల్లో ఒక విచిత్రమైనటువంటి సంఘటనలు కలుగుతాయి. అవి ఎలాంటి కలలు అని అంటే, తెల్లవారుదామన నీవే ఏదన్నా జాబ్ కావాలి అనుకున్నప్పుడు ఫోర్ టు ఫైవ్ టైంలో మనకు కలలు పడతాయని పూర్వీకులు చెప్పారు.
ఎస్.
ఆ టైంలో కనుక ఒక గులాబీ పువ్వు వికసించినట్టుగా కనపడ్డా, ఒక గురువులు కనపడ్డా, ఒక దైవ దైవ దైవము నీలో కనిపించిన తర్వాత ఆకాశంలో ఇలా ఎగిరిపోతూ ఎగిరిపోతూ ఆకాశంలో అలా ఫ్రీగా మొత్తం తిరిగి వచ్చి చూసినట్టుగా కనబడుతుంది కొంతమందికి. అంటే ఆకాశంలో పక్షుల్లాగా అలా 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 మ్యాజిక్ చేసినట్టుగా తిరుగుతూ, అంటే వాళ్ళు విశ్వమంతా కూడా విశ్వ చైతన్యంతో మమేకమైపోయి అన్ని విషయాలను వారు తెలుసుకునే అవకాశం ఉందని అర్థము.
ఎగిరిపోతూ ఉంటారు.
ఏ ప్రదేశాలైనా తిరిగి చూడగలిగే అర్హత కలిగి ఉందని, అందరితో మంచి రిలేషన్షిప్ ఉందని అర్థం అనమాట. ఒక పువ్వు లాంటిది ఏదైనా వచ్చి మీకు వికసించిన పువ్వు, మంచి వాసనతో కూడినట్టు పువ్వు వచ్చింది అని అంటే మీకేదో మంచి జరుగుతుందని అర్థము.
ఓకే.
అట్లా ఒక గురువులు కనిపించారంటే గురువు అనుగ్రహం కలిగినట్టుగా.
కలగబోతుంది.
అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో మనం ఏది కోరుకుంటున్నామో అదే మన కలలు
అదే జరుగుతుంది. ఇంకోటి ఈ కలల విషయంలో కొంతమంది అంటూ ఉంటారు ఎర్లీ మార్నింగ్ పడ్డ కలలు ఆరింటికి ఐదింటికి పడ్డాయంటే అవి నిజమవుతూ ఉంటాయని.
నిజమవుతాయి.
ఒకవేళ అవి భయానకము కొంచెం టెన్షన్ పెట్టించేవైతే ఇంకా వాళ్ళు భయపడుతూనే ఉంటారు. అది నిజమే అంటారా?
అవును.
సిక్స్ ఓ క్లాక్ సెంటిమెంట్ అనేది కరెక్టేనా?
లేదు నా లేదు నా సబ్ కాన్షియస్ మైండ్లో మనము నిద్రపోయినప్పుడు జరిగినవి కలలు నిజము.
ఓకే.
మనము నాలుగు నుంచి ఐదు గంటలకు లేచి ఫస్ట్ థాట్ ఏం చేస్తామో అదే మన జీవితం. ఫస్ట్ థాట్ లేవగానే, డీప్ స్లీప్ నుంచి లేవగానే ఆరు గంటలకు లేచావనుకున్నానా, ఆరు గంటలకు ఫస్ట్ థాట్ అబ్బా హెల్దీగా ఉన్నాను అనే ఆలోచన వస్తే హెల్దీగా ఉండు.
హెల్దీ
అబ్బా ఈరోజు నీరసంగా ఉన్నాను, అబ్బా రాత్రి ఏదో కలబడింది, ఏదో భయంగా ఉంది అంటే ఆ రోజంతా భయం భయంగా ఉంటుంది.
అంటే
అంటే నీ తలరాతను ఎవరు రాయరు, నువ్వే రాసుకుంటావు బ్రహ్మీయ ముహూర్తంలో అనేది శాస్త్రం.
రాసు.
కాబట్టి ఆ టైంలో పడ్డ కలలు నిజమవుతాయనేది మూఢ విశ్వాసమే, అది కూడా నిజమంతా కూడా కాదు.
ఓకే.
ఎందుకంటే మీరు పండుకునేది పన్నెండు గంటలకమ్మా, లేచేది ఆరు గంటలకు ఏడు గంటలకు, పగటి కలలు కంటున్నారు మీరు, కానీ అది నిజమైన కాదు.
<laughs> లేట్‌గా. అవును. <laughs> ఉదయం కలలు కాదవి.
అమ్మ, ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటంటే, చాలామంది ఇప్పుడు చనిపోయిన మన పూర్వీకుల యొక్క ఫొటోస్ ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళని చూసి గుర్తు తెచ్చుకుంటూ ఉండడం అలా. కాబట్టి చనిపోయిన వాళ్ళ ఫొటోస్ ఇంట్లో నిజంగా పెట్టొచ్చా? ఒకవేళ పెట్టగలిగితే కనుక ఇంట్లో అందరూ ఉండే చోట పెట్టొచ్చా, లేదంటే కనిపించకుండా కొంచెం సైడ్కి అలా పెట్టాలా? అసలు నిజానికి ఫొటోస్ పెట్టొచ్చు అంటారా చనిపోయిన వాళ్ళవి?
చూడాన్న, ఎనర్జీ అనేది మన బాడీలో ఎనర్జీ అని చెప్పాను.
అవును.
ఆ ఎనర్జీ లెవెల్స్ని ఇంట్లో కూడా ఈరోజు టాయిలెట్స్ మన ఇంట్లో ఉంటున్నాయి.
అవును.
టాయిలెట్స్ ఊరవతలు ఎక్కడో ఉండేవి మన ఇంట్లోనే ఉంటున్నాయి.
ఉండాలి.
ఆ నీళ్లు పోయకపోతే కంపు వాసన వచ్చి నెగిటివిటీ వస్తుంది.
వస్తుంది.
అందుకే మనకి ఇన్ని కష్టాలు వస్తున్నాయి. ఇడిచిన చెప్పులు ఇంటి ముందు పడేస్తున్నాం, ఎక్కడెక్కడో తిరిగి వచ్చిన చెప్పులు, అవునా?
అవును.
ఆ చెప్పులు ఇంట్లో వేసుకొని తిరుగుతున్నాం, మరి అవంతా నెగిటివిటీ కదా. ఎప్పుడైతే బ్రతుకున్న వ్యక్తి ఒక గురువు రాగానే ఒక అమోఘమైన పాజిటివ్ ఎనర్జీ వచ్చింది మన ఇంటికి అనుకుంటాం, ఒక పూజ చేయగానే పాజిటివ్ ఎనర్జీ వచ్చింది వాళ్ళ అనుకుంటాం.
అవును.
ఒక చనిపోయిన వ్యక్తి ఫోటో ఎదురుగా పెట్టుకోవడం కూడా తప్పే. ఆ ఆ నెగిటివిటీ ఇల్లంతా పాకుతుంది. చనిపోయిన వ్యక్తి అంటే నెగిటివేనే కదా.
అవును.
మనిషి బతికుంటే పాజిటివ్, చనిపోయినాడు అంటే నెగిటివ్.
పాజిటివ్.
కాబట్టి ఎదురుగా పెట్టుకోకూడదు, దేవుడి గదిలో అసలే పెట్టకూడదు.
అస్సలు పెట్టకూడదు.
వాళ్ళకి సంబంధించినటువంటి రూమ్లో ఎక్కడో పెట్టుకొని చూసుకోవచ్చు, వాళ్ళను ప్రేమించుకోవచ్చు. కానీ ఎదురుగా చనిపోయిన వాళ్ళందరి ఫోటోలు ఎగ్జిబిట్ చేసి పెట్టుకుంటే వాళ్ళందరి నెగిటివిటీ ఆ ఇంట్లో పనిచేస్తుంది. ప్రతి వ్యక్తి కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది ప్రతి మనిషిలో.
నెగిటివ్ ఉంటుంది, రెండు ఉంటుంది.
వాళ్ళందరూ కూడా అంత ధర్మాత్ములై ఉన్నారో కాలేదో, వాళ్ళ తాతలు ముత్తాతలు ముత్తాతలు ఏవో వాళ్ళు కొన్ని పుణ్యపాపాలు చేసుంటారు కదా, ఆస్తులు కూడా అలాగే కూడబెట్టుంటారు కదా, వాళ్ళ డిఎన్ఏలో వస్తేనే వీళ్ళు అనుభవిస్తారు.
వచ్చి ఉంటాయి.
అట్లాంటిది వాళ్ళ ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటే నెగిటివిటీ ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఎప్పుడూ ఎదురుగా పెట్టకూడదు, పూజా గదిలో అసలే పెట్టకూడదు.
అస్సలు పెట్టకూడదు.
తద్దినం పెడతాం చూడనాన్న, వాళ్ళ సంవత్సరీకం అంటూ మనం చేస్తాం కదా, ఆ రోజు ఆ ఫోటో పెట్టి ఆ ఫోటోకు ఆహారం వాళ్ళకి ఏది ఇష్టమో అది పెట్టుకోవడము, నివేదన ఇవ్వడం, వాళ్ళ వాళ్ళ నమ్మకాలు వాళ్ళ వాళ్ళ విశ్వాసాలు ఆ రోజు ఇచ్చుకోవచ్చు.
అవును. పూజ చేసుకోవడం.
కానీ నిరంతరం ఎగ్జిబిట్ చేయడం అనేది రాంగ్.
రైట్ అమ్మా, చాలా మంచి క్లారిఫికేషన్ ఇచ్చారు. నాకున్నటువంటి డౌట్స్ క్లారిఫై చేసినందుకు ధన్యవాదాలు. Thank you. చూసారు కదండి, విశ్వ నియమాల ప్రకారం అసలు ఎలా ఉంటుంది అనేది నాకున్నటువంటి ఒకటి రెండు డౌట్స్ అడిగాను. సో వాటికి అమ్మ క్లారిఫికేషన్ ఇచ్చారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.